అనకాపల్లి ఎమ్మెల్యే ప్రజల భూముల్ని కొల్లగొట్టి లాగాలనే ఒక కుట్రపూరితంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. వాళ్ళ భూములు మాత్రం త్యాగం చేయడానికి సిద్ధంగా లేరు, కానీ రైతులు పేదల భూములు మాత్రం అప్పలంగా దోచుకోవాలనే చూస్తూ ఉన్నారు. ఇది పచ్చి దుర్మార్గమైంది. విశాఖపట్నంలో 138, 139, 159కి సంబంధించిన సర్వే నెంబర్లో 486 ఎకరాల్లో లాజిస్టిక్ హబ్ వస్తుందని ఇక్కడున్న జిల్లా కలెక్టర్ గారు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అక్కడ లాజిస్టిక్ హబ్కి సంబంధించిన దానిలో రైతులందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. నష్టపరిహారం సక్రమైన పద్ధతిలో చర్చించకుండా వాళ్ళతో కూర్చొని ఒప్పందం చేయకుండా ఏకపక్షంగా వ్యవహారం చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇది పచ్చి దుర్మార్గమైన చర్య. ఏదైనా ఒక ప్రాంతంలో రైతుల దగ్గర నుండి భూములు తీసుకుంటే వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడి ఒప్పందం చేసి వాళ్ళ యొక్క ఉపాధి అవకాశాలు ఏంటి, వాళ్ళ నష్టపరిహారం ఏంటనేది ఎప్పటికప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క ఆ రకంగా చేయకుండా ఏకపక్షంగా వ్యవహారం చేశారు. ఈరోజు వచ్చేసరికి ఆ భూముల్లో లాజిస్టిక్ హబ్ కన్నా మన అనకాపల్లి ఎమ్మెల్యే గోవింద సత్యనారాయణ గారు ఆ భూముల్లో ఇప్పుడు స్పిన్నింగ్ మిల్ పేరుతో భూ పూజ చేయటం అనేది జరిగింది. ఇది చట్టంకి నిబంధనలకి వ్యతిరేకమైనది. ఎందుకంటే ఒక ప్రాంతంలో భూమి తీసుకున్నప్పుడు భూమి యొక్క మొత్తం అంటే వాళ్ళు నష్టపరిహారం ఇవ్వడం, ఒప్పందాలు చేయటం, తర్వాత ఏపీఐఐసీ తీసుకొని డెవలప్ చేసిన తర్వాత ఎవరైతే బైరు ఉన్నాడో బైరు ద్వారా డెవలప్ చేయాలి. అది దీని యొక్క సిస్టమ్. ఈరోజు దానికి భిన్నంగా వ్యవహారం చేసి తన సొంత కంపెనీలు పెట్టుకోవడానికి తన సొంత ఆస్తులను పెంచుకునే పద్ధతిలో వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. ఈరోజు ఇస్తున్న నష్టపరిహారానికి సంబంధించిన దానిలో కూడా చట్టానికి అనుగుణంగా కాకుండా చట్టాన్ని పక్కన పెట్టేసి ఏదో రకంగా 10 లక్షలు 15 లక్షలు ఇచ్చేసి తూతూ మంత్రంగా వ్యవహారం చేయాలని అనుకుంటున్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి వెంటనే ఎమ్మెల్యే ఎవరైతే పీలా గోవింద్ గారు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఉదాసీనంగా ఉన్న అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలనేది సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం.